హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Entirecipes channel. ఈరోజు రెసిపీ వచ్చండి మొక్కజొన్నలతో వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పబోతున్నాను. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా ఒకసారి వాళ్ళకి చేసి పెట్టండి, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. నేను ఇక్కడ ఒక కప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అది మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, అక్కడక్కడ గింజలు తగిలేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత అందులోని ఒక రెండు సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయల్ని వేసేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకుని, అలాగే సన్నగా తురుముకున్నటువంటి క్యారెట్ని 2 టేబుల్ స్పూన్ దాకా వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే మరికొన్ని సన్నగా కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ ఏవైనా మీకు నచ్చినవి వేసేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ దాకా తురుముకున్నటువంటి అల్లం పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని కూడా వేసేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండిని వేసేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవటం వల్ల గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా శనగపిండిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. నీళ్ళు మనకి ఈ పిండి కలుపుకునేటప్పుడు అవసరం ఉండదండి. చూడండి, నీళ్ళు లేకుండానే పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ ఈ పిండి అనేది లూజ్గా ఉంటే 1 టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ దాకా శనగపిండిని వేసుకొని మనం vadalu వేసుకుంటాం కదా, అలా కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోవటమే. ఒకవేళ పిండి అయితే మరీ గట్టిగా ఉన్నట్లయితే 1 టేబుల్ స్పూన్ దాకా నీళ్ళని మాత్రమే వేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది నేను ఇక్కడ పర్ఫెక్ట్గా కలుపుకున్నాను కదా. ఇప్పుడు చేత్తో ఇలా vadalu షేపుల్లాగా చేసేసుకోవటమే. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా వడల్లాగా చేసేసుకొని ఒక్కొక్కటిగా ఆ నూనెలోకి వేసేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసేసుకొని ఈ vadalu గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అస్సలు ఫ్రై చేసేసుకోకూడదు. మీడియం ఫ్లేమ్లోనే ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా గిరిటతో తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోండి.
చూడండి, ఇవి చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న vadalu రెడీ. చాలా బాగుంటాయండి, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడైనా ఏదైనా కొత్తగా snacks తినాలనుకున్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.